హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి Telangana Govt science చూస్తూ ఉన్నాము, EVS. రంగాపురము గ్రామం చుట్టూ చిన్న చిన్న కొండలు ఉన్నాయి. గ్రామానికి దగ్గరలో నది ప్రవహిస్తూ ఉందన్నమాట. గ్రామానికి నది నీరే ఆధారం అనమాట. ఎందుకంటే గ్రామంలో ఇల్లు పక్కపక్కనే ఉంటాయి. గ్రామంలో నీళ్ల ట్యాంకు ఉంది. నీళ్లను నల్లాల ద్వారా వదులుతారు. నల్లాలంటే కుళాయిల ద్వారా వదులుతారు. గ్రామంలో అనేక పనులు చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రంగాపురం గ్రామాన్ని, గ్రామ చిత్రాన్ని పరిశీలిద్దాం. ఇంకా గమనించండి, అంతా చెట్టు కింద కూర్చొని ఉన్నారు కొంతమంది. తర్వాత పశువులు ఉన్నాయి, నీళ్లు తీసుకుని పోయే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఎడ్ల బండ్లు, పాఠశాల, ఇవన్నీ పల్లెటూరు వాతావరణం అనమాట. రంగాపురం గ్రామం ఎలా ఉన్నదో చూశారు కదా. రంగాపురం గ్రామంలో ఇంకా ఏమేమి ఉన్నాయో కింద చిత్రంలో చూడండి. చూడండి, ఇక్కడ వచ్చేసి చర్చ్ ఉంది చిన్నదిగా, మసూద్ ఉంది, తర్వాత వచ్చేసి చిన్న గుడులు ఉన్నాయి, తర్వాత వచ్చేసి ఆటో, తర్వాత వచ్చేసి గ్రామంలో అందరూ ఆ యొక్క నీళ్లు తీసుకొని పోతూ ఉన్నారు. ఈ విధమైనటువంటి పల్లెటూరు వాతావరణము. గంపలో కొన్ని కూరగాయలు అవన్నీ తీసుకొని వెళ్తూ ఉన్నారు. చూడడానికి చాలా అందంగా ఉంది. రంగాపురం గ్రామంలో ఏమేమి ఉన్నాయి? మీ గ్రామంలో ఏమేమి ఉన్నాయి? రంగాపురం గ్రామంలో వీధులు, రకరకాల ఇళ్ళు, బడి, గుడి, మసీదు, చర్చి, గ్రామ పంచాయతీ, ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రము, పశు వైద్యశాల, పాఠశాల, పోస్టాఫీసులు ఉన్నాయి కదా. వీటిని గురించి మీకు తెలుసా? గ్రామ పంచాయతీ కార్యాలయము లేదా గ్రామ సచివాలయం గురించి మనం తెలుసుకుందాము. ఇది రంగాపురం గ్రామ పంచాయతీ కార్యాలయము. గ్రామ పంచాయతీ వారు గ్రామానికి మంచినీటి సరఫరా చేయడము, వీధులు, కాలవలు శుభ్రం చేయడము, వీధి దీపాలు వేయడము లాంటివి చేస్తూ ఉంటారు. మీ ఊరి పంచాయతీ వారు ఏ ఏ పనులు చేస్తూ ఉంటారో మీరు చెప్పండి. ఇది పోస్ట్ ఆఫీసు. ఇది తంతి తపాలా కార్యాలయము. దీని ద్వారా ఉత్తరాలను వచ్చేసి డబ్బులను చేరవేయడము, డబ్బు దాచుకోవడము, జీవిత బీమా మొదలైనటువంటివన్నీ పనులు చేస్తారు. మీ ఊరిలోని పో పోస్ట్ బాక్సు చూసారా? దానిలో ఏమేమి వేస్తుంటారు? పోస్ట్ మ్యాన్ ఏ ఏ పనులు చేస్తాడు? ఆయన పేరు ఏమిటి? ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. ఇప్పుడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, మనం పోస్ట్ ఆఫీస్ గురించి తెలుసుకున్నాము. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఏమేమి చేస్తారో చూద్దాము. గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. ఈ కేంద్రంలో వైద్యుడు, ఆరోగ్య కార్యకర్తలు ఉంటారు. కొంతమంది నర్సులు ఉంటారనమాట. ఆరోగ్య కార్యకర్తలు ప్రజలకు ఆరోగ్య విషయాలను గురించి తెలుపుతుంటారు. వాళ్ళు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి వాళ్ళకి తెలియజెప్తారనమాట. పల్స్ పోలియో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. చిన్న చిన్న రోగాలకు మందులు ఇస్తూ ఉంటారు. మీ గ్రామంలో పోలియో చుక్కలు ఎవరు వేస్తారు? మీ గ్రామంలో ఆరోగ్య కేంద్రం ఉందా? అది ఏ ఏ పనులు చేస్తుంది అనేటువంటిది తెలుసుకోండి. తర్వాత పశు వైద్యశాల. మనకు రోగాలు వచ్చినప్పుడు ఆసుపత్రికి ఎలా వెళ్తామో అలాగే పశువులకు రోగాలు వచ్చినప్పుడు కూడా వాటిని పశువుల వైద్యశాలకి తీసుకొని వెళ్తారనమాట.
పశువులను ఎప్పుడెప్పుడు ఆసుపత్రికి తీసుకెళ్తారో అడిగి రాయండి. పశు వైద్యశాల లేకపోతే ఏమవుతుంది? తర్వాత బ్యాంకు బ్యాంకు గురించి తెలుసుకుందాం. గ్రామీణ బ్యాంకు. రంగాపురం గ్రామంలో జనాభా ఎక్కువగా ఉండడం వల్ల గ్రామీణ బ్యాంకు కూడా ఉందన్నమాట. ప్రజలు డబ్బును బ్యాంకులో దాచుకుంటారు, డబ్బులు వేసుకుంటారు. ప్రజల అవసరాలకు డబ్బులు బ్యాంకులు వచ్చేసి అప్పులు ఇస్తూ ఉంటాయన్నమాట. వాటికి వాయిదాల రూపంలో తిరిగి చెల్లిస్తూ ఉంటారన్నమాట ఆ యొక్క బ్యాంకులకి అప్పులను. పెద్దవారిని అడిగి బ్యాంకుల వల్ల ఇంకా ఏమేమి లాభాలు ఉన్నాయో తెలుసుకోండి. తర్వాత పాఠశాల ఉంది. రంగాపురం గ్రామంలో ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉన్నది, చిన్న స్కూల్ ఉన్నది. ఇక్కడ చదువు పూర్తి చేసిన వారు పై తరగతుల కోసము, పై చదువుల కోసము పొరుగు గ్రామానికి వెళ్తారు. కొంచెం పెద్దగా ఉండేటువంటి గ్రామానికి వెళ్తారనమాట. పాఠశాల లేకపోతే ఏమవుతుంది? మీ గ్రామంలో పై చదువులకు ఎక్కడికి వెళ్తారు? తర్వాత నీళ్ల ట్యాంకు. నీళ్ల ట్యాంకుల నుండి నీటిని నల్లాలకు వదులుతారు, కుళాయిల్లో వదులుతారు. నీళ్ల ట్యాంకును వారానికి ఒకసారి కడుగుతారు. నీళ్లలో క్లోరిన్ కలిపి శుద్ధి చేసి నల్లాలను వదులుతారు, నల్లాలకు వదులుతారు, కుళాయిలకు వదులుతారు. నీటిని వృధా చేయకూడదు. నల్లా నుంచి నీరు వృధా కాకుండా చూసుకోవాలి. నీరు వృధా అవుతున్న పైపుల్లో లీకేజీ ఉన్న వెంటనే గ్రామ సర్పంచ్కు తెలియచేయాలి. తెలియచేసినట్లయితే వాళ్ళు రిపేర్లన్నీ కార్యక్రమాలు చేపడతారు. మీ గ్రామంలో నీటిని ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? నీళ్ల ట్యాంకు ఉపయోగం ఏంటి? మనకు అక్కడ ఉన్నటువంటి గ్రామ సభ్యులందరికీ నీళ్లు అనేటువంటిది మనకు సరఫరా అనేటువంటిది చేస్తారనమాట ఈ యొక్క నీళ్ల ట్యాంకుల ద్వారా. సరే, తర్వాత వచ్చేసి నీళ్ల గురించి తెలుసుకున్నాము. ప్రార్థనా మందిరాలు క్రింది చిత్రంలో చూడండి. ఒకటి వచ్చేసి చర్చు, ఒకటి వచ్చేసి మసీదు, ఒకటి వచ్చేసి గుడి. వీటికి ఎవరెవరు వెళ్తారు, ఎప్పుడెప్పుడు వెళ్తారు? మహమ్మదీయులు వచ్చేసి ఈ యొక్క మసూదికి వెళ్తారు. తర్వాత వచ్చే క్రైస్తవులు వచ్చేసి ఈ యొక్క చర్చిలకు వెళ్తారు. హిందువులు వచ్చేసి గుళ్ళకి వెళ్తారు. ఇలాగే మీ గ్రామంలో ఏమేమి ఉన్నాయి, వాటికి ఎవరెవరు వెళ్తారు, ఎప్పుడెప్పుడు వెళ్తారు? సరే, ఇవన్నీ ఉన్నాయి. సరే, రంగాపురం గ్రామానికి రాకపోకలు ఎలా, ఎట్లా ఎడ్ల బండి వేసుకుని వెళ్తామా, లేకపోతే గుర్రపు బండి వేసుకు వెళ్తామా, లేకపోతే నడిచి వెళ్తామా? అలాంటివి ఏం లేదు. మనం ఏదైనా ఊరికి వెళ్ళాలంటే ఎలా వెళ్తాము? మరి రంగాపురం గ్రామానికి రాకపోకలు ఎలా ఉంటాయో తెలుసుకుందామా? రంగాపురం గ్రామ చిత్రంలో ఏ ఏ వాహనాలు ఉన్నాయో చెప్పండి. చూడండి, బస్సులు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి అందరూ బస్సులు ఆటోల్లో మనము ప్రయాణం చేస్తూ ఉన్నామన్నమాట. ఎక్కువ పల్లెటూర్లకి ఆటోలు ఎక్కువగా దొరుకుతూ ఉన్నాయన్నమాట. రంగాపురం గ్రామానికి ఉదయం సాయంత్రం బస్సు వస్తుంది. దగ్గరి ప్రాంతాలకు ఆటోలో వెళ్తారు. ఊరిలో వ్యవసాయదారులు ఎడ్ల బండిని పొలం పనులకు వాడుతూ ఉంటారన్నమాట. పాఠశాల విద్యార్థులు పై చదువుల కోసము పొరుగు గ్రామానికి బస్సులో వెళ్ళి వస్తూ ఉంటారన్నమాట. మీ గ్రామానికి ఏ ఏ వాహనాలు వస్తూ ఉంటాయి? మీ గ్రామంలో వాళ్ళు ఏ ఏ వాహనాల్లో ప్రయాణం చేస్తారు? ఎక్కువగా బస్సులు, తర్వాత వచ్చేసి ఆటోల్లో ఉపయోగిస్తూ ఉంటారు గ్రామ ప్రాంతాలకు వెళ్ళేదానికి. రంగాపురం గ్రామంలో ఉన్నటువంటి సామాజిక సంస్థలు, ప్రయాణ సాధనాలు గురించి తెలుసుకున్నారు కదా. సరే, మీరు మరి మీ గ్రామంలో వాళ్ళు ఏ ఏ పనులు చేస్తారో తెలుసా? ఎక్కువ మంది వ్యవసాయం చేస్తూ ఉంటారు గ్రామంలో ఉండేటువంటి వాళ్ళు. కొంతమంది కూలి పనులు చేస్తారు. ఇంకా గ్రామంలో రకరకాల పనులు చేసేవాళ్ళు ఉన్నారు. కుమ్మరి, కమ్మరి మొదలైనటువంటి వృత్తుల వాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటారు. ఇలా అలాగే గ్రామాల్లో బాగా చదువుకుని ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారనమాట. మరి కొంతమంది చిన్న చిన్న దుకాణాలు పెట్టుకొని వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు. బడి ఈడు పిల్లలందరూ ఈ ఊరి బడిలోనే చదువుతూ ఉంటారు. పెద్ద పిల్లలు పొరుగురికి వెళ్ళి పై చదువులు చదువుకుంటూ ఉంటారు అనమాట. గ్రామంలోని ఆడవాళ్ళు కూడా అందరూ చదువుకున్న వారే. వాళ్ళు కూడా ఏదో ఒక పని చేసి వాళ్ళ యొక్క ఏదో ఒకటి సంపాదించి డబ్బు సంపాదించుకుంటూ ఉన్నారనమాట. మీ గ్రామాల్లో ఏ ఏ పనులు చేస్తూ ఉన్నారు? రంగాపురం గ్రామంలో ఏమి ఉన్నాయో తెలుసుకున్నారు కదా. ఇలాంటి సౌకర్యాలు అన్ని గ్రామాల్లో ఉండకపోవచ్చు. అన్ని సౌకర్యాలు ఉంటేనే గ్రామం అభివృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. చాలా గ్రామాలు వచ్చేసి అలాంటివి ఏమీ ఉండదు. ఒక పల్లెటూరు వాతావరణం వచ్చేసి చాలా కొన్ని గ్రామాల్లో డెవలప్మెంట్ అనేటువంటిది కొంచెం కొంచెం ఉంటుంది, కానీ అన్ని గ్రామాల్లో అన్ని డెవలప్మెంట్ అనేటువంటిది ఉండదన్నమాట. ఇక్కడ వచ్చేసి కీలక పదాలు చూద్దాము. గ్రామము, గ్రామ పంచాయతీ, బ్యాంకు, పశు వైద్యశాల, ప్రాథమిక ఆరోగ్య కేంద్రము, పోస్టాఫీసు, ఆరోగ్య కార్యకర్త, ప్రధాన ప్రార్థనా మందిరాలు, రవాణా సౌకర్యాలు, సామాజిక సంస్థలు, బీ జీవిత బీమా, పోలియో చుక్కలు. మన గ్రామం గురించి ఏం నేర్చుకున్నామో చూద్దాము. సాధారణంగా గ్రామంలో గ్రామ పంచాయతీ, బ్యాంకు, పశు వైద్యశాల, పాఠశాల, ప్రాథమిక ఆరోగ్య కేంద్రము, పోస్టాఫీసు, గుడి, మసీది మసూది తర్వాత వచ్చేసి చర్చి ఉంటాయన్నమాట. గ్రామ పంచాయతీ మురికి కాలువలను శుభ్రం చేయడము, వీధి దీపాలు వేయడము, చెత్తను తీసివేయడము, మంచినీటి సరఫరా చేయడము లాంటి పనులు చేస్తూ ఉంటుంది అనమాట గ్రామ పంచాయతీ. గ్రామంలో బ్యాంకు, పోస్టాఫీసు, బడి, ఆరోగ్య కేంద్రము, పశు వైద్యశాల, గ్రామ పంచాయతీ వంటి సంస్థలు ఉండడం వల్ల మనకి ఎంతో మేలు జరుగుతుంది. గ్రామాలకు రవాణా మార్గాలు ఉంటాయి. వివిధ రకాలైనటువంటి రవాణా సాధనాలు వచ్చి వెళ్తూ ఉంటాయన్నమాట. గ్రామంలో వివిధ రకాల పనులు చేసేవాళ్ళు ఉంటారు. Thank you very much.